ఆరుబయట కూర్చొని ఎదురుచూపులు చూస్తుంది ఆరు సంవత్సరాల వయసున్న వెన్నెల. రెండు జడలు వేసుకొని బుంగమూతి పెట్టుకొని రెండు చెంపలపై తన రెండు చేతులు ఉంచి ఇంటి గుమ్మం బయట ఉన్న ఒక అరుగుపై కూర్చొని కళ్ళు వీధి వైపు పెట్టి ఎదురు చూస్తూ ఉంది. అంతలో తల్లి అనసూయమ్మ అక్కడికి వచ్చి వెన్నెలను పలకరించింది. వెన్నెల, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అంది అమ్మ. నాన్న కోసం ఎదురు చూస్తున్నానమ్మా అంది వెన్నెల. ఎందుకమ్మా అంది తల్లి. నేను నీతో చెప్పనమ్మా అంది వెన్నెల. ఎందుకు తల్లి, నాతో చెప్పు విషయమేంటో అంది తల్లి. నీతో చెప్తే నువ్వు ఏదో సర్ది చెప్తావు అమ్మా అంది వెన్నెల. తల్లి నవ్వి, చెప్పు తల్లి ఏంటో. అమ్మా, మరే మరే నాకు పూలు కావాలమ్మా తలలో పెట్టుకోవడానికి. పక్కింటి అక్క వనజ నాకు జడవేసి నీ జడలో పూలు పెడితే చాలా బాగుంటుంది అని అందమ్మా. అందుకని నాకు పూలు కావాలమ్మా, ఇప్పుడు నా జడలో పెట్టుకోవాలి అంది వెన్నెల. ఈరోజు మన చెట్లకి పూలు పూయలేదు కదమ్మా, రెండు రోజుల తర్వాత పూస్తాయి, అప్పుడు పెట్టుకోవచ్చులే అంది అనసూయమ్మ. నాకు తెలుసమ్మా, నువ్వు ఏదో ఒకటి సర్ది చెప్తావని, అందుకే నేను నీతో చెప్పను అన్నాను అంది వెన్నెల. నాన్న మాత్రం ఏం చేస్తారమ్మా మరి? నాన్న వస్తే బజారుకు వెళ్ళి పూలు కొనుక్కొని పెట్టుకుంటానమ్మా అంది వెన్నెల. పిచ్చి పిల్ల, నీ సరదా నీదే కాని వేరే వాళ్ళ మాటలు వినవే అంది అనసూయమ్మ. అంతలో వెన్నెల కళ్ళకి వాళ్ళ నాన్న ఆనందయ్య కనిపించారు. ఒక్క ఉదుటున లేచి పరిగెత్తుకుని వెళ్ళి తండ్రి దగ్గరికి చేరుకుంది వెన్నెల. ఆనందయ్య కొంచెం వంగి వెంటనే తన అల్లారు ముద్దు కూతుర్ని ఎత్తుకున్నాడు.
నాన్న నాన్న నాకు పూలు కావాలి నాన్న, నేను జడలో పెట్టుకుంటాను. పూలు పెట్టుకుంటే నేను అందంగా ఉంటానని పక్కింటి వనజక్క చెప్పింది నాన్న అంది వెన్నెల. తన అల్లారముద్దుల కూతురు చెప్పాక ఏ తండ్రైనా ఊరుకుంటాడా? కూతురి సంతోషం, ఆనందం కన్నా ఏ తండ్రికి ఏదీ ఎక్కువ కాదు. ఇక ఆనందయ్య వెన్నెలను తీసుకొని బజారుకు బయలుదేరాడు. ఆ రోజు ఎంత వెతికినా పూలు ఎక్కడా కనిపించడం లేదు. ఎప్పుడూ పూలు అమ్మే సుబ్బమ్మ కూడా ఆ రోజు బజారులో కనబడలేదు. సుబ్బమ్మ కోసం వాకబు చేస్తే ఆవిడ వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళిందని తెలిసింది. వెన్నెల ముఖం వాడిపోయింది, ఇక పూలు దొరకవేమో అని. ఇంకా ఎక్కడైనా పూలు దొరుకుతాయేమో అని ఒక కిలోమీటరు దూరం వరకు వెన్నెలను చంకలో వేసుకొని ఆ తండ్రి బయలుదేరాడు. చివరగా ఒకచోట తెల్లటి తాజా మల్లెలు కనిపించాయి. ఆనందయ్యకు ఆనందం రెట్టింపైంది. వెలుగుతున్న తన కూతురు ముఖం చూడగానే ఒక మూర మల్లెలు కొని తండ్రి వెన్నెల జడలో పెట్టాడు. ఇప్పుడు నా బంగారు తల్లి ఎంత కలగా ఉందో అన్నాడు. ఇక వెన్నెల ఆనందానికి అవధులే లేవు. తాను కావాలనుకున్నది తండ్రి కష్టపడి ఎంతో దూరం నడిచి కొనిచ్చినందుకు.